ఇగో ఇక్కడ KTR ఏమన్నాడు, తెలంగాణ భవన్ కాదు జనతా గ్యారేజ్, ఏ సమస్యలు ఉన్నా ఇక్కడికి రావచ్చు, ట్రిపుల్ ఆర్ బాధితులకు అండగా ఉంటాం, శాస్త్రీయబద్ధంగా అలైన్మెంట్ జరగాలి, ఓట్లు సీట్లు గెలిపి గెలిచి రైతులను మర్చిపోయలు, స్థానిక సంస్థల ఎన్నికలను బహిష్కరించాలి, ఇలా చేస్తే ప్రభుత్వాలు దిగివస్తాయి, బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే, రేవంత్ జెండా కాంగ్రెస్ ఎజెండా బీజేపీది, ఇలాంటి సీఎంను ఎప్పుడూ చూడలే, పేదల ఇండ్లు బుల్డోజర్లతో కూలుస్తారు, కాంగ్రెస్కు ఓటు వేస్తే కూల్ కూల్చివేతలకు లైసెన్స్ ఇచ్చినట్లే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా, మీరు కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి గనక ఓటేస్తే మీ సావును మీరే కొని తెచ్చుకున్నట్టు. ఖబర్దార్ కాంగ్రెస్ పరార్ అనేటట్టు చేస్తే మనం ఇక్కడ బతికి బట్టగడతాం ఈ Telangana. నిజంగా ఇది వాస్తవం, ఎవరు యాక్సెప్ట్ చేసినా ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా ఇది నిజం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పు ఎట్లా జరిగింది? ఎవడి స్వార్థాల కోసం, ఎవరి రాజకీయ స్వప్రయోజనాల కోసం, ఎవరి భూములు కాపాడుకోవడానికి, ఎవరి భూముల ధరలను పెంచడానికి, ఎవరి ఫామ్ హౌజ్లను రక్షించుకోవడానికి, ఏ విధంగా వంకలు తింకలు వంకలు తింకలు ఎట్లా తిరిగింది? దీనికి సమాధానం చెప్పమనురి ప్రభుత్వం, ప్రమాణ పూర్తిగా చెప్పమనురి. వీళ్ళు పెట్టిన మేనిఫెస్టోనే కుంగల ఏది తుంగల దొక్కిరు వీళ్ళు. ఇక వీళ్ళు వీళ్ళు ఇంకా మాట్లాడతారు, మనం వీళ్ళ గురించి మనం చర్చించాలి. What non sense! ఇదో రోత పాలన, ఇదో కథ. నేనేమంటున్నానంటే ఈ Telangana లో మీకు మళ్ళీ చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏడున్నాడో పాపం, నెంబర్ ఉన్నా ఫోన్ చేస్తాను, ఆయన ఎక్కడున్నాడో కల్వకుంట్ల చంద్రశేఖరరావు దిగి మళ్ళీ ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన ఉన్నంత వరకు ఆయన ఉంటేనే మనకు భరోసా. ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చేతులలో ఇరవై మంది కాంట్రాక్టర్ల చేతులలో అమ్ముకపోయే ఈ Telangana లో మనం బ్రతకలేం, బ్రతకనివ్వరు. నువ్వు కష్టపడి రూపాయి రూపాయి జిఎస్టీ గడి జిఎస్టీ కట్టి భూములు కొన్నా కబ్జాల పేర్లతో వస్తారు, లేదా ల్యాండ్ లిటిగేషన్లతో ఇల్లు మీదకి బుల్డోజర్లు పంపిస్తారు, లేదా పోయి వ్యవసాయం చేసుకుందామంటే యూరియా ఉండదు, దాంతోపాటు పెట్టుబడి సాయం ఉండదు, రుణమాఫీ ఉండదు, కరెంట్ ఉండదు, నీళ్లు చక్కగా ఉండదు. పోనీ పండించి మనం అమ్ముదామంటే మళ్ళీ దళారుల వ్యవస్థ. సరే ఏదైనా ఉద్యోగం చేద్దామంటే ఉద్యోగాలు ఉండవు. ఏ రాత్రి ఏ రోడ్ల మీద ఏ మ్యాన్ హోల్ ఉందో, ఎక్కడ నీళ్లు నిడితో ఎక్కడ పడిపోతామో తెలియని పరిస్థితి కనబడతాను. ఇది Telangana. నేను చెప్తున్నా కదా, ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఎట్లా మార్చిల్లు, ఎందుకు మారుస్తున్నారు, ఏం జరిగింది, ఈ అలైన్మెంట్ ఎందుకు శాస్త్రీయంగా జరగట్లేదు, ఏంది కథ అని అడుగుర్రి. నేను చెప్తున్నా, బాజాప్తగా అడుగుర్రి, బరాబరి అడుగుర్రి, ఎవ్వడికి భయపడేదిలే. ఇది Telangana, మన Telangana బై మనం తెచ్చుకున్న Telangana. ఈ రోజు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రితో సహా ఎవరు Telangana ఉద్యమంలో ఉన్నారో అడుగుర్రి, Telangana ఉద్యమానికి వాళ్ళకి ఏం సంబంధమో అడుగుర్రి. గదంతా ఏడుంటుందన్నా, వచ్చినమా అధికార పీఠంలో కూర్చున్నామా. ఇక చూడు, చినుకు పడితే చాలు చిత్తడయ్యే మహానగరం, పేరుకేమో పలుకులు పలికే భాగ్యనగరం, అభివృద్ధి పదం అంటూ అద్భుతంగా చెప్పే నగరం, కానీ చినుకు పడితే చిత్తడిగా మారి ఇల్లులు మొత్తం చెరువుల్లా తలపించే మన నగరం మహానగరం ఐదే హైదరాబాద్ నగరం. ఇక చూడు, ఇంతకంటే అద్భుతం ఏముంటుంది? జూబ్లీ హిల్స్లో జలమయమైన జలమయమైన లోతట్టు ప్రాంతాలు.
వర్షం నరక నరకం. హైదరాబాద్లో కుండపోత చెరువులను తలపిస్తున్న రోడ్లు, ఎక్కడికక్కడ నిలిచిపోయిన వాహనాలు, లోతట్టు ప్రాంతాల జలమయం. మరో మూడు రోజుల భారీ వర్షాలు. ఈ తప్పంతా ప్రభుత్వాన్ని బాజాప్తుగా బరాబర్ మొత్తం తీసుకుపోయి ప్రభుత్వం మీదే వేయాలి. అధికారులు ఎట్లా పర్మిషన్లు ఇస్తారో నాకు అర్థం కాదు. చెరువులన్నీ కూడా ఏ విధంగా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకు వెంచర్లుగా మారిపోతాయో అర్థం కాదు. బిల్డింగుల మీద బిల్డింగ్లు, ఒక కాడ నాలుగు ఫ్లోర్లు కట్టంటేనే కష్టం. హైదరాబాద్ నడి ఒడ్డున ముప్పై రెండు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. దాని దగ్గరికి పోతా కొద్దిగా ఒక పది పదిహేను రోజుల తర్వాత అన్ని సెట్ రైట్ చేయాలి. అది కథ. ఇక చూడుర్రి, వర్షం వర్షం చినుకు పడితే చిత్తడవుతుంది. వర్షం వచ్చిందా మూడు నాలుగు ఆరు ఏడు గంటల ట్రాఫిక్ అయినా ఆలస్యం లేదు. ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో తెలియదు, ఏ మ్యాన్ హోల్లో పడి ఎక్కడ తేలుతుందో తెలియదు, బతికత్తామా శవంగా మారుతామా కూడా తెలియని పరిస్థితి ఈ Telangana లో, ఈ హైదరాబాద్లో ఉంది. భయ్ బ్రాండ్ హైదరాబాద్ కాదు, బతకడమే బతకడమే కష్టతరంగా మారిపోయిన హైదరాబాద్ ఇది. హైదరాబాదు ప్రజలకు సంబంధించి మనం బ్రతకడానికే భారంగా మారిపోయిన హైదరాబాద్ ఇది. ఇది నిజం, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా చిత్తడైతున్న నగరం ఇది. మీరు ఇంకొకటి చరిత్రను ఒకసారి మీరు చదవండి. నిజాం ప్రభు అంటే నిజాం కాలం నాటి డ్రైనేజీ వ్యవస్థనే కంటిన్యూ అవుతున్నది. కొత్తగా ప్రభుత్వాలు పీకి పొడిచింది ఏం లేదు. అధికారులు కావాలే ఉంటున్నారు, వేలకు వేల జీతాలు, ఒక్కొక్కల జీతాలు లక్ష ఎనభై ఏట, లక్ష ముప్పై ఏట, డెబ్బై వేలు, ఎనభై వేలు, ఎనభై ఎనిమిది వేలు, తొంభై మూడు వేలు. ఏంది పే స్కేలు, ఎక్కడి నుండి వస్తాను? జిహెచ్ఎంసీలా హైడ్రా అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చిళ్ళు. దాంతో ఇంకింత నరకం. కూలగొడతాలు పోతాలు, వాన కొడితే వానికి ఏంది, ఏది పడితే వానికి ఏంది. ఈ పరిస్థితి ఇట్లున్నదా? ఇక ఇంకోటి.